200 కోట్లు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణాలు దాటిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు.
సౌమ్య నెక్స్ట్ మంగవేణి పేరు సంజన. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత ప్రయాణము డిసెంబర్ 9, 2023 నుండి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ తెలంగాణ రాష్ట్రంలో పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుకు 200 మంది మహిళా ప్రయాణికులు బస్ సౌకర్యాన్ని ఉపయోగించుకొని మరి 6,680 కోట్ల ఆదాయాన్ని ఆదా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఈ రోజు ప్రత్యేక కార్యక్రమం బస్ స్టేషన్లో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భద్రాచలం డిపో నందు భద్రాచలం బస్ స్టేషన్లో ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విద్యార్థులు మరియు మహిళా సంఘ మహిళలు మరి ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ మరి మహిళలందరూ చాలా అత్యధికంగా వచ్చేసి మరి పాల్గొనడం జరిగింది. దీనికి ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఓన్లీ మహిళలకే ఉపయోగం కాకుండా ఆర్టీసీ బలోపేతానికి చాలా కృషి చేసిన అయినట్టయింది. ఇంతకుముందు ఆక్యుపెన్సీ రేషియో అనేది 60-70 ఉంటే ఎక్కువ ఉన్న పరిస్థితిలో ఈరోజు 80-90 ఆక్యుపెన్సీ రేషియో చేరింది. సో ఈ మహిళలందరూ కూడా వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా ఆర్టీసీ కూడా అభివృద్ధి చెందే విధంగా చేసినందుకు ఈ మహిళలందరికీ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసిన విద్య మనము అమలు పరిచిన కార్యక్రమం ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకం. సో మహాలక్ష్మి పథకం అనేది డిసెంబర్ 9 తారీఖున 2023 రోజు మనము ఈ ఎక్స్ప్రెస్ బస్ మరియు పల్లెవెలుగు బస్సులలో మహిళలందరికీ, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత ప్రయాణం చేసే అవకాశాన్ని మనం కల్పించడం జరిగింది.
అదేవిధంగా ఈనాటి సభాధ్యక్షులు ఆర్ఎంఓ గారికి, డిపో ఆర్ఎంఓ గారికి, గౌతమ్ గారికి, శ్రీనివాస్ గారికి, అల్లనాయస గారికి, ఈనాటి ముఖ్యంగా మహిళా మనులందరికీ, మహిళా స్టూడెంట్స్ అందరికీ, చెల్లెమ్మలకు, అక్క చెల్లెమ్మలందరికీ, అదేవిధంగా నాతోటి నాయకులు, కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ,
గతంలో చాలా వరకు బస్ స్టాండ్లో చూస్తే మన చిన్నప్పుడు చూస్తే చాలా కిటకిటలు ఆడిపోతూ ఉండేది. మళ్ళీ ఈరోజు చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది. వస్తూ ఉంటే చాలా బస్సులు కనపడ్డాయి. మధ్యలో 10 సంవత్సరాలు కూడా బస్సులు కనపడలేదు. మళ్ళీ మహిళలకు ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇచ్చిన తర్వాత ఈరోజు మన బస్ స్టాండ్, మన డిపో చాలా కలకలలాడిపోతుంది. మహిళలకి ప్రభుత్వం ఏదైతే ఉందో ఉచిత ట్రాన్స్పోర్ట్ ఈరోజు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అంటే మన ఆర్థికంగా ఉన్నాడా లేడా, ఉద్యోగస్తుడా, స్టూడెంటా అనే కాకుండా ఈరోజు ప్రతి ఒక్క మహిళ అంటే చాలు వాళ్ళందరికీ ఈరోజు ఉద్యోగంలో కూడా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వరకు పెట్టమంటూ కూడా పెట్టారు. నేను నిన్న వస్తాను, అటువంటి బస్సు వస్తుంది, చాలా సంతోషం అనిపించింది. పల్లెల్లో కూడా బస్సులు నడుస్తున్నాయి, ఆయన కూడా బాగా ఎక్కుతున్నారు, రోజుకు 40-50 మంది ప్రయాణం చేస్తున్నారని. ఈరోజు మన డిపో నుంచి కూడా రోజుకి మనం 14,000 మంది ప్రయాణం చేస్తున్న మాటలు కాదు, 7 లక్షల రూపాయలు ఆదా అవుతుంది. మనం ఓవరాల్గా మన మహిళలందరికీ లెక్కలేస్తే 7 లక్షల రూపాయలు మహిళలకి ఆదాయం అవుతుందంటే ప్రత్యేకంగా మన డిపో, మన ఆర్టీసీ డిపో చేస్తున్న డిపార్ట్మెంట్కి, ఆర్ఎంఓ గారికి, మరి ఆ బృందానికి, శ్రీనివాస్ గారు, గౌతమ్ గారికి, మా చిన్ననాటి ఫ్రెండ్ అల్ల నాగేశ్వర గారు, వాళ్ళ డిపార్ట్మెంట్ అందరికీ ప్రత్యేకంగా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులలో 200 కోట్ల మహిళలు ప్రయాణం చేసినందుకు ఈరోజు మహిళలు ఆదాయం చేసింది 6,680 కోట్లని పరోక్షంగా ప్రత్యక్షంగా ఈరోజు మహిళలకు ఆదాయం ఇచ్చింది. అదేవిధంగా కార్పొరేషన్లో కూడా ఆర్టీసీ కార్పొరేషన్ కూడా మూతపడుతుంది, ఈరోజు బ్రహ్మాండంగా నడుస్తుంది. దానికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ మా రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మహిళలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. గతంలో ఎక్కడో ప్రయాణం చేయాలంటే ఎంతో అత్తవారింటికో అమ్మవారింటికి వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సులు చూసుకోవాలి, డబ్బులు చూసుకోవాలని ఎంతో ఆవేదన పడేవాళ్ళు. పండక్కి దీనికి కూడా ఈరోజు అమ్మగారింటికి అత్తగారింటికి వెళ్ళాలంటే చాలా కష్టాలు పడేవాళ్ళు. ఈరోజు దాన్ని కూడా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చి మహిళల్ని టెంపుల్కి వెళ్ళాలన్నా, బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా ఈరోజు ఉచితంగా. అదేవిధంగా ఈరోజు చదువుకునే స్టూడెంట్స్ కూడా, మహిళలు, అమ్మాయిలు కూడా ఈరోజు గతంలో మనం ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు. నెల నెల వచ్చి ఆర్టీసీ బస్సులు తీసుకొని ప్రయాణం చేసి దానికి 100 రూపాయలు 200 రూపాయలు కన్సెషన్ దాంట్లో కట్టుకుంటూ ఈరోజు అలా లేకుండా పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేస్తున్నారని మనవి చేసుకుంటూ ఈరోజు మహిళలు, ముఖ్యంగా మహిళల్ని కోటేశ్వరులు చేయాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాల పాటు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు వాళ్ళ పేరే, పట్టాలు వాళ్ళ పేరే ఈరోజు ఆ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు మహిళలు సంసారం తిద్దుకోగలిగితే ఆ సంసారం బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు మహిళలందరూ.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.